హలో, లంబాడీలు లేదా బంజారాలు అని పిలువబడే ఈ సమూహం భారతదేశంలో ఒక ప్రసిద్ధ గిరిజన జాతి. వీరు తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ భారతదేశం మొత్తంలో విస్తరించి ఉన్నారు. చాలా అద్భుతంగా లంబాడీలు శారీరకంగా భారీగా దృఢమైన శరీరాన్ని కలిగి తెల్లగా ఎత్తుగా ఉంటారు. వారిని చూసిన బ్రిటిష్ ప్రభుత్వం లాంగ్ బాడీస్ అని పేరు పెట్టింది. ఇలానే లంబాడీస్ అనే పేరు వాళ్ళకి వచ్చింది. లంబాడీలు ప్రధానంగా రాజస్థాన్ ప్రాంతానికి చెందినవారు. వీరిని మార్వాడీలు అని కూడా కొన్ని చోట్ల అంటారు. ఎందుకంటే వీరి మూలం రాజస్థాన్లోని మార్వార్ అనే ప్రాంతంలో ఉంది. అక్కడి నుండి వీళ్ళు వచ్చారు. వీరు వాణిజ్యం కోసం దేశమంతటా వలస వెళ్ళిపోతూ ప్రాంతానికి తగినట్టుగా భాష, జీవన విధానాన్ని మార్చుకున్నారు. ఈ ప్రక్రియలో మార్వాడి ప్రజలలో స్థిరంగా ఉండే వ్యాపార వర్గం మార్వాడీలు. లంబాడి జాతికి జోహార్. స్థిర నివాసం లేకుండా వన్య ప్రాంతాలు, అడవులు, పల్లెల్లో జీవిస్తూ కూలి పనులు, వ్యవసాయం, జంతుపాలన మీద ఆధారపడేవారు బంజారాలు, లంబాడీలు అంటారు వీళ్ళని. పూర్వం వీరు సరుకు రవాణా చేసేవారు. రైళ్లు, రోడ్ల రాకతో ఈ వృత్తి కనుమరుగైంది. తర్వాత వీరు వ్యవసాయం, రైతు పనులు ఇలా ఇతర పనులు చేస్తూ జీవిస్తున్నారు. వీరు తాండా అని పిలిచే వలస గ్రామాలలో గుంపులుగా జీవిస్తారు. ప్రతి తండాకు ఒక నాయకుడు, నాయక్ ఉండడం సాంప్రదాయం, వీరి ప్రత్యేకత. వీరి వస్త్రధారణ అత్యంత ప్రత్యేకమైనది. పెద్ద సైజు గాజులు, పొడవైన చీరలు, భారీ వెండి ఆభరణాలు, రంగురంగుల అల్లికలు, నూనె పూసల తోరణాలు ఇలాంటి వస్త్రాలు కలిగినటువంటి వస్త్రాలను వీళ్ళు ధరిస్తారు. లంబాడి మహిళలు కుట్లు అల్లికలలో చాలా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. వీరి నృత్యాలు, గీతాలు చాలా ప్రత్యేకమైనవి. వీరు మూసీ పాటలు, జానపద గీతాలు చాలా అద్భుతంగా పాడుకుంటారు. వీళ్ళ డ్యాన్స్ అయితే మహో అద్భుతంగా ఉంటుంది. వీరు తాండా పండుగ పెద్దగా జరుపుకుంటారు. సేవలమ్మ తల్లి పండుగ, గంగమ్మ తల్లి పండుగ వంటి స్థానిక దేవతలకు జాతర నిర్వహిస్తారు. దసరా పండుగ కూడా వీళ్ళు ప్రత్యేకమైన పద్ధతిలో జరుపుకుంటారు. వీళ్ళు చేసే రొట్టెలు చాలా సాధారణంగా ఉంటాయి. వీరు సాధారణంగా జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు, కోడికూర, జంతుపాల వంటలు ఎక్కువగా తింటారు. అడవి పూలు, చీకటి ఆకులు, జంతుపాలు వీరి ఆహారములో నిత్యంగా భాగమై ఉంటాయి.
లంబాడీలు ప్రధానంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్ ప్రాంతాల్లో ఎక్కువగా నివసిస్తున్నారు. వీరు ఎస్టీ షెడ్యూల్డ్ ట్రైబల్గా గుర్తించబడి రిజర్వేషన్లు, వనరులు పొందుతున్నారు మన భారతదేశం మొత్తంలో. చాలా ప్రత్యేకంగా ఉంటారు ఈ లంబాడీలు. తెలంగాణలో ఎక్కువగా ఆదిలాబాద్, నల్లగొండ, వరంగల్ జిల్లాలో ఎక్కువ తండాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో అనంతపురం, కర్నూలు, విజయనగరం, విశాఖపట్నం ఈ ప్రాంతాలలో ఎక్కువగా లంబాడీలు జీవిస్తున్నారు. వీరి రూపు అలంకరణ అద్భుతంగా ఉంటుంది. లంబాడీ జాతి భారతదేశంలోని గొప్ప జానపద సంపదకు నిలువెత్తు ప్రతీక. వీరి సాంస్కృతిక సముదాయం, వస్త్రధారణ సాంప్రదాయాలు మన దేశ చారిత్రక వైభవాన్ని మన అందరికీ ప్రతిరోజు గుర్తు చేస్తూ ఉంటాయి. ఆధునికతకు అనుగుణంగా మార్పులు చేసుకుంటూనే తమ సాంప్రదాయాలను నిలుపుకుంటూ మనలో కలిసిపోయిన వీరి జీవితం చారిత్రకంగా ఆసక్తికరమైనది, చాలా చాలా ప్రత్యేకమైనది. వీళ్ళను చూడడానికి చాలా అద్భుతంగా, అట్రాక్టివ్గా ఉంటారు. నా వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.